కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం గాంధారి మండల కేంద్రంలోని అవుసులకుంట తాండాకు చెందిన గ్రూప్ 2 విద్యార్థి గుగ్లోత్ సురేఖ హైదరాబాద్లో రైల్వే డిపార్ట్మెంట్లో ఉద్యోగం కోసం కోచింగ్ తీసుకుంటూ ఉంది. అయితే మంగళవారం ఉదయం చూసేసరికి అనుమానాస్పద స్థితిలో ఆత్మహత్య చేసుకొని ఉండడం పట్ల వెంటనే ఆసుపత్రికి తరలించక అప్పటికే చనిపోయినట్లు నిర్ధారించడం జరిగింది. అక్కడికి ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్, సీనియర్ నాయకులు దాసోజు శ్రవణ్, మాజీ కార్పొరేషన్ చైర్మన్ గెల్లు శ్రీనివాస్, సీను నాయకులు వెళ్ళి వారి కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. వెంటనే పోలీసులతో మాట్లాడి చనిపోవడానికి గల కారణాలను తెలపాలని కోరారు. అంతేకాకుండా గిరిజన పేద బిడ్డ అయిన గుగ్లోత్ సురేఖ కుటుంబానికి ప్రభుత్వం ఆదుకోవాలని మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ డిమాండ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జాజాల సురేందర్ మాట్లాడుతూ,
చనిపోయింది అయితే కొద్దిసేపు వాళ్ళు పోలీసు వాళ్ళు ఇంతవరకు కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు. ఏంది కారణం ఏంది అనేది. సూసైడ్ నోటు బయట పెట్టట్లేదు, ఎఫ్ఐఆర్ బయట పెట్టట్లేదు. అక్కడ హాస్టల్ వాళ్ళు ఏం తీసుకుపోయి ధనాదాన్ని ఇంకా బతుకున్నదని చెప్పి, చనిపోయిన ఆమెను తీసుకుపోయి బతుకున్నదని చెప్పి తీసుకుపోరు తీసుకుపోరు అని చెప్పి బలవంతంగా తీసుకుపోయి హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. డాక్టర్లు చెప్పి ఎప్పుడో చనిపోయిందని డాక్టర్లు చెప్పడం, మళ్ళీ ఉదయం చూస్తే పోలీసు వాళ్ళ ద్వారా ఒత్తిడి చేస్తూ ఉన్నారు. పోస్ట్మార్టం చేసినాం తీసుకోపోండి అని చెప్పి ఒత్తిడి చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుకుంటాం, మేము కొద్దిగా ఏదైనా వాళ్ళతో మాట్లాడదామని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు రిక్వెస్ట్ చేస్తాం. ఇప్పుడు మేము అందరం వస్తే, శ్రావణ్ కానీ గెలుస్తే మేము అందరం వస్తే వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, మేము మాట్లాడుకుంటాం వాళ్ళతో కూర్చొని అంటే కూడా వాళ్ళు పోలీసు వాళ్ళు బాగా ఒత్తిడి చేస్తూ ఉన్నారు. వాళ్ళకి అవసరం ఏముంది, పోలీసు వాళ్ళు ఒత్తిడి చేయాల్సిన అవసరం ఏముంది? అది ఇలా అల్లు అర్జున్ కేసు ఏమో చూస్తూ ఉన్నారు, అంటే వాళ్ళు మనుషులు కానీ వీళ్ళు కాదా? అంటే గిరిజన అమ్మాయి అంటే అంత చులకనేనా? ఆడ ఇవాళ.